Hello friends, welcome to PADMA'S KITCHEN. నేను మీ పద్మా శర్మ. ఆవకాయ మాగాయ పచ్చళ్ళ తర్వాత అందరూ ఎక్కువగా చేసుకునేది టమాటా పచ్చడి. ఎండబెట్టే పని లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకునే టమాటా నిల్వ పచ్చడి పక్కా కొలతలతో ఈరోజు నేను చూపించబోతున్నాను. మరి ప్రొసీజర్ ఏంటో చూద్దామా? ఇవి మా ఫ్రెండ్ మాధవి వాళ్ళ తోటలో ఆర్గానిక్గా పండించిన దేశవాళీ టమాటోస్. 1 కేజీ టమాటోస్ కోసం 100 గ్రామ్స్ కారము, 125 గ్రామ్స్ చింతపండు, 75 గ్రామ్స్ ఉప్పు పడుతుంది. ముందుగా శుభ్రంగా వాష్ చేసుకుని తడి లేకుండా ఆరబెట్టుకున్న టమాటోస్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కట్ చేసుకున్న టొమాటో పీసెస్ అన్నీ వేసేయాలి. దీంట్లో మనం ఆయిల్ వేయాల్సిన పని లేదు, ఓన్లీ టొమాటో ముక్కలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత గింజలు పీచు ఏమీ లేకుండా శుభ్రం చేసుకున్న చింతపండును కూడా ఈ టమాటో ముక్కల్లో వేసేయాలి. ఒకసారి కలుపుకొని దీంట్లో కొద్దిగా పసుపు, కొలిచిపెట్టుకున్న సాల్ట్లోంచి కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది కళ్ళు ఉప్పు ఎండబెట్టి పొడి చేసుకున్నది. పచ్చడిలో రాక్ సాల్ట్ను వాడితేనే బాగుంటుంది. పచ్చళ్ళ సీజన్లో రాక్ సాల్ట్ తీసుకొచ్చి ఎండబెట్టి ఇలా పొడి చేసుకుంటే ఎప్పుడైనా వాడుకుంటూ ఉండొచ్చు. దీంట్లో ఒక చిన్న బెల్లం ముక్క వేయాలి. ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్, పచ్చడిలోని టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు టమాటో ముక్కల్ని ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పచ్చడిని మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ముందుగా హాఫ్ క్వాంటిటీ వేసుకుంటున్నాను. దీంట్లోనే మనం మెజర్ చేసి పెట్టుకున్న కారము సాల్ట్లోంచి హాఫ్ హాఫ్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే ఒక స్పూన్ మెంతిపిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫైన్ పేస్ట్ లాగా మిక్స్ చేసుకొని ఒక వెసల్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇదే జార్లో మిగిలిన టమాటో మిశ్రమం, కారం, సాల్ట్, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ మెంతిపిండి వేసుకొని రెండో వాయి కూడా మిక్స్ చేసుకుని అదే వెసల్లోకి తీసేసుకోవాలి. టోటల్గా మనము 100 గ్రామ్స్ కారము, 75 గ్రామ్స్ ఉప్పు, 125 గ్రామ్స్ చింతపండు 1 కేజీ కోసం వాడాము. ఇప్పుడు రెండు వాయిలు బాగా కలిసేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత పచ్చడిని తాలింపు పెట్టుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు, వెల్లుల్లిపాయలు వేసి ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలి.
తర్వాత స్టవ్ మీద ప్యాన్లో 1.5 కప్స్ నువ్వుల నూనె వేసుకోవాలి. పచ్చడిలోకి నువ్వుపప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ బాగుంటుంది. సో దీంట్లో ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసి అవి కొద్దిగా వేగిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వేసేయాలి. ఆ క్లిప్ మిస్ అయింది. దీంట్లోనే ఎండుమిరపకాయలు కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత 2 స్పూన్స్ ఇంగువ, కరివేపాకు వేసుకోవాలి. ఆ వేడికే ఇవన్నీ చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఈ పోపుని చల్లారనివ్వాలి. ఈ పోపు చల్లారిన తర్వాత పచ్చడిలో కలిపేసుకోవాలి. ఒకసారి చక్కగా పైనుంచి కిందకి బాగా నూనె పోపు మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ సరిచూసుకొని అవసరమైతే కొద్దిగా వేసుకోవాలి. టమాటో పులుపు, చింతపండు పులుపుని బట్టి కూడా సాల్ట్ కొంచెం ఎక్కువ తక్కువ అవుతుంది. ఇవి దేశవాళీ టమాటాలు కాబట్టి చింతపండు 125 గ్రామ్స్ పట్టింది. అదే నార్మల్ హైబ్రిడ్ టమాటాలు అయితే 150 గ్రామ్స్ వరకు పడుతుంది. నేను ఒక రోజు పాటు ఇలా వెసల్లోనే ఉంచి బాగా సెటిల్ అయిన తర్వాత నెక్స్ట్ డే ఒక గ్లాస్ జార్లోకి తీసేసుకుంటాను. ఇప్పుడు ఈ పచ్చడిని వేడి వేడి రైస్లో కలుపుకొని తింటే ఆహా ఏమి రుచి అనాల్సిందే. Please like, share and subscribe.